నమస్కారం,
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇదవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. ఓకే,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్ లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు మీ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుంటాయి.
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర
సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో ఒకటి నుంచి పదిహేనో తారీఖు మధ్యలో మీనరాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూసాము. సో ఆర్థికమైన పరిస్థితులు చూసుకుంటే మాత్రం వీరికి డబ్బు పరంగా ఒక మంచి గుడ్ news అయితే వినే అవకాశం చాలా కనిపిస్తుంది. సో వీళ్ళు ఆల్రెడీ పాస్ట్ లో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా, సో ఏదైనా స్టాక్ మార్కెట్ లో డబ్బు పెట్టినా, సో ఉద్యోగ రీత్యా కూడా సో ఏదో విధంగానైతే డబ్బుకు సంబంధించిన ఇంక్రిమెంట్ రావడమైనా, సో డబ్బుకు సంబంధించిన ఏదైనా ప్రాఫిట్స్ రావడమైనా, రిటర్న్స్ రావడమైనా ఏదో ఒక మంచి గుడ్ news అయితే వింటారు ఫిబ్రవరి మాసంలో. డబ్బుకు సంబంధించిన స్టెబిలిటీ అనుకోండి, డబ్బుకు సంబంధించిన ఏదో పరమైన హెల్ప్ లభించడము, సో అలాంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో ఆర్థికమైన పరిస్థితులు అయితే చాలా బాగుంటాయి వీరికి మీనరాశి వారికి ఫిబ్రవరి మాసంలో మొదటి రెండు వారాలు. సో బిజినెస్ పరంగా చూసుకుంటే, వ్యాపార పరంగా చూస్తే మాత్రం కొత్తగా బిజినెస్ మొదలు పెట్టిన వారు, కొత్తగా బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసే వారికి కూడా కొంచెం టెన్షన్ అయితే కనిపిస్తుంది. సో బిజినెస్ పరంగా కూడా వీళ్ళు కొంచెం కొన్ని ట్రావెల్ చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో ఏంటంటే కంప్లీట్ గా బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేయడము, సో అన్ని పనులు అన్ని చూసుకోవడము, సో ఏంటంటే దానికి తగ్గట్టుగా కొన్ని ప్రయాణాలు చేయడము, సో టెన్షన్ అండ్ స్ట్రెస్ కూడా చాలా కనిపిస్తుంది. బిజినెస్ పరంగా ఎలా రన్ అవుతుంది, సో ఇన్వెస్ట్మెంట్ చేశారు, సో దీని రిజల్ట్ ఏంటి, దీని పరిణామాలు ఎలా ఉంటాయి, బిజినెస్ నడుస్తుందా లేదా, అలాంటి కొన్ని భయాలు కూడా కనిపిస్తున్నాయి వీరికి. సో కొంచెం ఏంటంటే భయం, ఇన్సెపిలిబిలిటీ కూడా కనిపిస్తుంది వీళ్ళు. సో ఆ స్థిరత్వం కనిపిస్తుంది. మెంటల్లీ కూడా టెన్షన్ ఎక్కువ పడుతున్నారు. సో ఎలాంటి టెన్షన్ తీసుకోని ప్రశాంతంగా ప్లాన్ గా ఒక ఒకటి తర్వాత ఒకటి పనులు చేసుకుంటూ వెళ్తే మీరు కొత్త బిజినెస్ ఏ స్టార్ట్ చేసినా మీరు మంచి సక్సెస్ అయితే లభిస్తుంది. ఎలాంటి నెగటివ్ ఇంపాక్ట్ అయితే ఏం కనిపించట్లేదు. సో జాబ్ పరంగా కూడా ఆల్రెడీ జాబ్ లో ఉన్న వారికి, సో ఆల్రెడీ ఏంటంటే బెంచ్ మీద ఉన్న వారికి, స్టెబిలి ఆల్రెడీ టెంపరీ జాబ్ లో ఉన్న వారికి మాత్రం స్టెబిలిటీ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. సో వాళ్ళు పర్మనెంట్ అయ్యే అవకాశాలు అనుకోండి. సో జాబ్ కొత్త జాబ్ కి ప్రయత్నాలు చేసే వారు కూడా జాబ్ లభించే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి ఈ ఫిబ్రవరి మాసంలో. సో దాంతో పాటు ఒక మంచి సెలబ్రేషన్ కనిపిస్తుంది. సో వీళ్ళ కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ తో, ఫ్రెండ్స్ తోటి వీళ్ళు సెలబ్రేట్ చేసుకోవడము, వీళ్ళకి వీళ్ళు ఆశించిన వీళ్ళ కస్ వీళ్ళ టాలెంట్ తగ్గట్టుగా వీళ్ళకి జాబ్ లభించడము, ఒక మంచి శాలరీ ప్యాకేజ్ తోటి వీళ్ళకి మంచి జాబ్ లభించిందని ఒక మంచి సంతోషం కూడా కనిపిస్తుంది వీళ్ళలో. సో స్టూడెంట్స్ లో చూస్తే మాత్రం కొన్ని ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. మానసికంగా వీళ్ళు కొన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో కొన్ని కుటుంబ కలహాలే అనుకోండి, ఫ్యామిలీ మెంబర్స్తో ఫ్రెండ్స్ తోటి అయినా కూడా, సో వాళ్ళ ఏంటంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అయినా సో అందులో కొన్ని పరిస్థితులు వీళ్ళకి అనుకూలంగా లేకపోవడము, కొన్ని పరిస్థితులకు వీళ్ళకి ఏంటంటే అలవాటు కాకపోవడము, అర్థం చేసుకోకపోవడము, దానివల్ల కూడా కొంచెం మానసికంగా స్ట్రగుల్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది. సో ఎవరో థర్డ్ పర్సన్ వల్ల కూడా సో ఫ్రెండ్స్ మధ్యలో కొంచెం ఏంటంటే ఆ ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్స్ రావడము ఫ్రెండ్స్ తో పాటు, సో ఫ్యామిలీ మెంబర్స్ సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు అనే అలాంటి భావన కూడా చాలా రోజు నుంచి వీళ్ళు సఫర్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది. సో కొన్ని విషయాలని వీళ్ళు ఏంటంటే ఏదైనా ఉంటే మీరు మాట్లాడండి. సో ఎందుకంటే మానసిక సంఘర్షణ అయితే కనిపిస్తుంది స్టూడెంట్స్ లో. స్ట్రెస్ అండ్ టెన్షన్ తీసుకుంటున్నారు, ఎవరు నన్ను అర్థం అర్థం చేసుకోవట్లేదు, సో మా సో మీరు ఎవరికైనా చెప్పాలి అని కూడా మీరు చెప్పలేకపోతున్నారు అనమాట. సో ఎవరు నన్ను అర్థం చేసుకోరని ఒక మైండ్ లో ఫిక్స్ అయిపోయి మీలో మీరే సఫర్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది. సో అలా కాకుండా ఖచ్చితంగా మీరు టైం తీసుకోండి, మీరు పేరెంట్స్ తోటైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటైనా, సో మీ టీచర్స్ ఎవరైతే మీ హెల్ప్ లభిస్తుందో అని మీరు ఖచ్చితంగా మీరు మాట్లాడండి. సో ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడండి. సో ఏదైతే అనవసరమైన ఇష్యూస్ ఉన్నాయో, సో చిన్నపాటి ఫ్రెండ్స్ తోటి గొడవలు ఇవైతే అవుతుందంటే దానికి ఎక్కువ సీరియస్ గా తీసుకొని మీ చదువుని పాడు చేసుకోవడము, మీ మనసుని పాడు చేసుకోవడం, మైండ్ని పొల్యూట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో బాగా మెచ్యూర్గా ఆలోచించి సో మీకు ఏది ఇంపార్టెంట్ లైఫ్లో ఏది ఇంపార్టెంట్ లేదని నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళండి. సో ఫ్యామిలీ పరంగా చూస్తే మాత్రం ఒక మంచి ఒక శుభకార్యాలైనా అనుకోండి, ఒక మంచి మీకు ఒక మంచి గుడ్ news వినే అవకాశాలు కనిపిస్తుంది. పెళ్లికి సంబంధించి మీ ప్రయత్నాలు చేసుకునే అవకాశాలైనా, పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలైనా, సో మీ ప్రెగ్నెన్సీ కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నా కూడా దాని తగ్గట్టు గుడ్ news రావడం, ఏదో ఒక ఇంట్లో కుటుంబ పరంగా ఒక మంచి గుడ్ news లభించడము, సో దానివల్ల సో అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరు సంతోషంగా దాన్ని సెలబ్రేట్ చేసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది మీనరాశి వారిలో. సో రిలేషన్షిప్ పరంగా చూస్తే మాత్రం వీళ్ళకి ముందున్న అన్ని అనుమానాలైనా, భయాలైనా, సో అపార్థాలైనా అన్ని తొలగించుకొని స్టేబుల్ స్టేబుల్ గా అవుతున్నట్టయితే కనిపిస్తుంది రిలేషన్ పరంగా. సో అన్ని సార్ట్ అవుట్ చేసుకొని వీళ్ళకున్న ఇష్యూస్ అయినా, వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ అయినా, మిస్అండర్స్టాండింగ్స్ అన్ని వీళ్ళు క్లియర్ చేసుకొని సో మంచి స్టెబిలిటీ కూడా కనిపిస్తుంది రిలేషన్షిప్ పరంగా వీళ్ళలో. సో హెల్త్ పరంగా చూస్తే మాత్రం చిన్నపాటి హెల్త్ కి సంబంధించిన ఇష్యూస్ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో హెల్త్ కి సంబంధించిన ఇష్యూస్ రావడం, దానికి తగ్గట్టుగా వీళ్ళ కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ సహాయంతో మెడికేషన్ కి వెళ్ళడం, హాస్పిటల్ కి కూడా వెళ్ళే అవకాశాలు కనిపిస్తుంది. సో చిన్నపాటి హెల్త్ కి సంబంధించిన ఇష్యూస్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి వీరికి మీనరాశి వారిలో కొందరికి. సో మీనరాశిలో పూర్వ భద్ర నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీద్దాము.
సో ప్రశాంతంగా ఏదైనా ఉన్నా మీరు సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అనవసరమైన ఈగోస్కి, అనవసరమైన ఆర్గ్యుమెంట్స్కి వెళ్ళకండి అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే వచ్చింది. ఎలాంటి సిచ్యువేషన్ అయినా, సో స్టూడెంట్స్ అయినా కూడా ఎవరైనా కూడా, సో చెప్పాను కదా, సో కొన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దానికి మీరు మీరు రియాక్ట్ చేసే పద్ధ పరిస్థితి కూడా, మీరు రియాక్ట్ చేసే విధానం కూడా అందులో అది ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఖచ్చితంగా ఎలాంటి పరిస్థితులు ఉన్నా ఎదుటివారు మీతో ఎలాంటి బిహేవ్ చేసినా కూడా మీరు ప్రశాంతంగా దాన్ని సార్ట్అవుట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో మీరు కూడా ఈగోస్కి వెళ్ళి అనవసరమైన హైపర్కి వెళ్ళిపోతే మాత్రం ఆ గొడవలు ఇంకా పెద్దగా అవ్వడము, సో ఏంటంటే మీకు నష్టపోయే అవకాశం చాలా కనిపిస్తుంది. సో అందుకని ప్రశాంతంగా సాల్వ్ చేసుకోవడానికి మాక్సిమం ట్రై చేయండి. సో మీన రాశిలో ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో కొన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నా లేకున్నా కూడా మీరు సర్దుకోవాల్సిన అవసరం ఉంది. సో ఖచ్చితంగా మీరు దానికి అనుకూలంగా కొన్ని పరి ఏంటంటే సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు పరిస్థితులు అనుకూలంగా లేకున్నా కూడా మీరు సో కొంచెం ఓపిక పట్టండి. ఖచ్చితంగా కొంచెం టైం అయితే అయితే అన్ని సర్దుకుంటుంది. సో ఏంటంటే ఎప్పుడూ నెగిటివ్గా ఉండదు. కొన్ని రోజులైనాక మీ మీది ఎంత కష్టపడినా మీకు కావాల్సిన క్రెడిట్ అయినా మీకు రావాల్సిన గుర్తింపు ఖచ్చితంగా లభిస్తుందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో మీన రాశిలో రేవతి నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో ఈ సంవత్సరం లోపు మీరు ఏదైనా బాధ్యత తీసుకున్నా, ఏదైనా ఒక ఏదైనా కార్యం అనుకున్నా, ఏదైనా గోల్ సెట్ చేసుకున్నా కూడా ఈ సంవత్సరం లోపు మీకు ఒక మంచి రిజల్ట్ అయితే లభిస్తుంది. సో ఖచ్చితంగా కష్టపడండి, మీకు ఖచ్చితంగా గోల్స్ తగ్గట్టుగా హార్డ్ వర్క్ చేయండి. సో మీకు మీకు రావాల్సిన గుర్తింపు అయినా, మీకు రావాల్సిన ఏ సో ఏ మీరు ఏదైతే ఆశిస్తున్నారో, ఏదైతే గోల్స్ పెట్టుకున్నారో మీ ప్రొఫెషన్ పరంగానైనా పర్సనల్ లైఫ్ అయినా ఖచ్చితంగా ఈ సంవత్సరం లోపు మీకంటూ ఒక మంచి ఒక పాజిటివ్ రిజల్ట్ అయితే లభిస్తుంది. మీకు కష్టం తగ్గట్టు ఫలితం అయితే లభిస్తుందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మీన రాశి వారి ఫిబ్రవరి మాసం సంబంధించిన జనరల్ టారో రీడింగ్ చూస్తారు. సో టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. సో మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారైనా, నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, న్యూ బోర్న్ బేబీస్ కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్ కి నేమ్ సజెషన్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. నమస్కారం.